Welcome back to Hyderabadis all mixture. చాలా రోజుల తర్వాత కాదు కాదు, చాలా సంవత్సరాల తర్వాత మా గల్లీ వాళ్ళందరం కలిసి రీయూనియన్ అయ్యాము. decembar 31 celebrations అని మాత్రం కాదు, ఇది ఒక అకేషన్ మాత్రమే. అంటే decembar 31 అనేది మనకు మన కల్చర్ కాదు, కాకపోతే మనం అందరం కలుసుకోవడానికి ఇది ఒక అకేషన్ అనమాట. ఇలా క్రియేషన్ చేసుకున్నాం. ఈ చిన్నప్పటి నుంచి అందరు కలిసిమెలిసి ఉన్నటువంటి పిల్లలందరూ ఇప్పుడే గ్యాదర్ అయ్యారు. సో ఈ రోజు మా celebrations అన్ని మీకోసం, మీకు కూడా entertainment గా ఉంటుందనే సో ఇంట్రెస్ట్ గా ఉన్నటువంటి ఈ ప్రోగ్రామ్ ని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే నచ్చినట్లయితే like and share, subscribe.
Zomato, Swiggy, Red Bucket లాంటి బిర్యానీ పాయింట్ల నుంచి కాకుండా ఫుడ్ని ఇంట్లోనే తయారు చేసుకుందాం అనేసి మా పిల్లలందరూ కలిసి ముందు రోజే వెళ్ళి కావాల్సినటువంటి సరుకులన్నీ తీసుకొచ్చేసారు. That decembar 31 రోజున కూడా చాలామందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు కదా. వాళ్ళు అటెండ్ అయ్యి వచ్చేసరికి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కలిసేసి ఫుడ్ని అయితే చక్కగా అరేంజ్ చేసి పెట్టారు. ఇక మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసేసుకొని మిగిలిన ఫుడ్ అంతని కూడా మా ఇంటి పైకి అయితే షిఫ్ట్ చేశారు. పైన అన్ని ఏర్పాట్లన్నీ పిల్లలు చక్కగా చేశారు. అంటే ఏ టెంట్ హౌస్ సామాన్లు కాకుండా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరి చైర్స్, మ్యాట్స్ అన్నీ తీసుకొచ్చేసి సర్దుకున్నాం. ఈవినింగ్ అయింది. దోమలకైతే ఎన్ని దోమలు ఉన్నాయంటే అన్ని దోమలు అయినా కానీ పార్టీకి తగ్గేదేలే అనుకుంటూ ఇలా అరేంజ్మెంట్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయి. కానీ లైటింగ్ ప్రాబ్లం వచ్చేసింది. సో లైటింగ్ని కూడా తీసుకొచ్చేసి స్టార్ట్ చేశారు.
చలో స్టార్ట్ చేయి. <laughs> Okay, ready. ఇక ఈవినింగ్ కల్లా అందరి ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఎంట్రీ అయితే ఇచ్చేసామండి ఎంజాయ్ చేయడం కోసం. అందరికీ డ్యాన్స్ చేయాలనే ఉంటుంది కానీ కొంతమందికి మొహమాటం బిడియం ఉంటుంది కదా, అలాంటి వారిలో భవానీ గారు ఒకరు. ఆవిడకి మా రహనుమా అయితే మొత్తానికైతే ఏదో తిప్పేసేసి డ్యాన్స్ నేర్పించేశారు.
అరే విఘ్నేష్, లాస్ట్ టైం మనము న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం కదా, అప్పుడు ఎవడరా గెలిచింది?
చెప్పు. అవును, మేమే.
అంత సీన్ లో మేము గెలిచింది.
మేము గెలిచింది.
నీకు గుర్తుందా అసలు?
అసలు మీరు గేమ్ ఆడారా?
ఆడి గెలిచింది మేము.
మేము.
అంత సీన్ లేదు.
చూసుకుందామా?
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 అదే ఇప్పుడు ఆడరా, చూద్దాం.
ఇప్పుడు రాండ్రా మీరే.
ఫస్ట్ నా దగ్గర ఎవరున్నారు తెలుసా నీకు?
ఎవరున్నారా?
Hyderabad all mixture YouTube channel creator ఉన్నారు.
ఎవరు?
రండి ఆగండి.
ఎవర్రా? అబ్బో, మీ దగ్గర రాదంటే మా దగ్గర రాజమండ్రి క్వీన్ ఉందిరా.
ఎవరు?
చూసుకున్నావా?
అంటే మా దగ్గర కత్తులు కత్తులు ఉన్నారు.
ఎవరు చెప్పురా?
రహీమక్క.
మీ దగ్గర రహీమాక్క అంటే మా దగ్గర లాంజ్ ఎక్కుందిరా.
మీ దగ్గర లావణ్య అంటే మా దగ్గర బాగానే అంటుంది.
మీ దగ్గర ఉంది. మా దగ్గర కమలాంటి ఉన్నారు.
మీ దగ్గర కమలా అంటే మా దగ్గర ఉన్నారు తెలుసా? నాటు సరుకు అమ్ములు.
ఎవరు? అసలు ఏంటారు మా దగ్గర? మా దగ్గర మెహనూరు ఉందిరా.
మీ దగ్గర మెహనురా, మా దగ్గర నిప్పు నిప్పు పుట్టించే మను ఉంది.
అభినవ్ వాళ్ళు అన్నీ ఉన్నారు రా. మీ దగ్గర వాళ్ళు ఉంటే మా దగ్గర రెడ్డిలకి వణుకు పుట్టించే రేణుమక్క ఉందిరా. ఏంట్రా
సాయి పండు ఉన్నాడు రా మాకు.
సాయి పండు ఉంటే మా దగ్గర డాన్సర్ ఉన్నాడు రా. మా దగ్గర
రావాలరా. అరే వినండి అందరూ, నా టీం కనెక్టింగ్ గేమ్. రండి రండి రండి. మీరు అటు, అటు, అటు.
రెండు గ్రూపులు వేరువేరుగా ఎవరికి వాళ్ళే ప్రీ ప్లాన్‌గా చేసేసుకొని ఎవరికి ఏం చెప్పాలనేసి డిసైడ్ చేసేసుకున్నారు. అలా ఒకరు ముందుకు తిరిగి ఉంటారు. వాళ్ళకు ఆపోజిట్ టీం వాళ్ళైతే చెప్తారు. ఇవి ఇలా సైగ చేసి చెప్పాలి అనేసేసి. ఒకరు చూస్తారు. ఆ ఒక్కరు చూసిన వాళ్ళు మళ్ళీ వెనక వాళ్ళకి చెప్తారు. వాళ్ళు సేమ్ యాజ్ it ఈస్‌గా ఇంకొకళ్ళకి చెప్పాలి. అలా చేసింది అలాగే కంటిన్యూగా లాస్ట్‌కి ఎవరైతే కరెక్ట్‌గా చేయగలుగుతారో వాళ్ళు విన్ అయినట్టు. కానీ రెండు గ్రూపుల్లో వాళ్ళు కూడా చెప్పలేకపోయారు. కానీ మోస్ట్ ఆఫ్ the times మేమే చెప్పాము. మేము గెలిచినట్టు. వాళ్ళు కొంచెం చెప్పలేదు కాబట్టి ఓడిపోయినట్టు అని అనుకున్నాం. కానీ ఒప్పుకోరు. ఎందుకనంటే ఇద్దరు కూడా ఎక్కువగా చెప్పలేకపోయారు పాయింట్స్. మొత్తానికైతే ఫన్నీగా అయితే గేమ్ అయితే చాలా బాగా అనిపించిందండి. చాలా ఫన్నీ ఫన్నీగా గడిచిపోయింది. అదంతా పెట్టలేదు. ఎందుకంటే వీడియో లెంతీగా అవుతుందనేసి. ఇంకొక గేమ్ కూడా ఆడామండి. అది కూడా చాలా బాగుంది. ఇక మేమంతా ఆడుతూ పాడుతూ ఉంటే మాత్రం మా అత్తయ్య గారు చూస్తూ ఉన్నారనమాట. ఏంటత్తమ్మ డ్యాన్స్ చేస్తారా అంటే, ఆ! ఆ! అనేసి అంటుంది. తొందరగా డ్యాన్స్ చేసేసి ఇంట్లోకెళ్ళిపోతే చల్లగొస్తుంది అని అంది. సరే రండి అనేసని తీసుకొచ్చాము. తీసుకొచ్చి మా స్టైల్‌లో మేము చెప్తుంటే ఆవిడ కాదనేసి ఆవిడ ఓన్ స్టైలే ఆమె ఫాలో అయిపోతుంది. మనోడు చెప్పినా, మేము చెప్పినా, టీంలో ఎవరు చెప్పినా గానీ వినట్లేదు. ఆమె ఓన్ స్టైలు 4 స్టెప్పులు ఏసేసింది. చిన్న చిన్న సంతోషాలండి. ఇలాంటి చిన్న చిన్న సరదాలు, సంతోషాలు మనం ఎంజాయ్ చేసేసి మన లైఫ్‌లో ఓకే అని అనిపించుకోవాలండి.
క్లాప్స్ కట్టండి రా అట్లీస్ట్.
enjoyment కి వయసుతో సంబంధం లేదండి. మనసుంటే చాలు అని మా అత్తయ్య గారైతే ప్రూఫ్ చేశారండి. ఆవిడ చాలా స్పోర్టివ్‌గా ఉంటారు. చాలా ఇలాంటివి ఎంజాయ్ చేయడానికి చాలా ఇష్టపడతారు. ఎట్ the same time కొంచెం కష్టాలు, బాధలు అంటే కూడా వినడానికి దూరంగా ఉంటారనమాట. చూడండి ఆమె డాన్స్ ఎలా చేస్తుందో. ఆవిడ ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్ చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో.
క్లాప్స్.
కంచుగోడలకి రక్షణగా పెట్టినట్టుగా చుట్టూ దోమల అగరబత్తులు అయితే పెట్టుకున్నామండి, దోమలు కుట్టకుండా. అసలు ఎన్ని దోమలో, అందరు జనాలు వచ్చేసరికి ఆ లైటింగ్కి దోమలు లేకుండా పోయాయి. ఇక ఆటకు సిద్ధమయ్యాము.
మెంబర్స్ గేమ్ ఆడదామా?
ఆడదాం. అసలు ఎట్లా ఆడదాం ఇంతకే?
అంటే ఇష్టం వచ్చినట్టు డాన్స్ చేస్తుంటారు, అందరు వినండి.
అందరూ ఇటు వినండి మళ్ళీ దాని తర్వాత.
సాంగ్స్ ప్లే అవుతుంటాయి, ఇష్టం వచ్చిన డాన్స్ చేయాలి. మధ్యలో 4 అనగానే 4 మెంబర్స్ కలిసి క్లబ్ అయిపోవాలి. ఇట్లా ఇట్లా 4 మెంబర్స్ కలిపి గ్రూప్ అయిపోవాలి.
అంటే ఇలా ఇలా నిల్చోవాలా? ఇప్పుడు 3 మెంబర్స్ ఉన్నామా మేము? 3 మెంబర్స్ ఉంటాం.
ఇట్లా 4 అయ్యాము, మిగిలి ఒకళ్ళు ఇద్దరు అట్లా మిగిలిపోతే వాళ్ళు అవుట్.
4 అయితే 4. ఇప్పుడు 2 అన్నాడు అనుకో, 2 2 ఉండిపోవాలి.
2 ఉండిపోవాలి. 1 అన్నప్పుడు ఒకళ్ళే ఉండాలి, సింగిల్ ఉండాలి.
సింగిల్ గా ఉన్నప్పుడు మాత్రం ఓడిపోతారు.
అరే సింపుల్ రింగ్ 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 ఉంటది కదా, ఆ గేమ్ టైప్ అనుకోండి.
కానీ నెంబర్ చెప్పేటప్పుడు క్లబ్ అవ్వాలి, అర్థమైందా? అది మా ఇష్టం.
అది వాళ్ళ ఇష్టం,
6 అన్నా కానీ 6 6 డివైడ్ అయిపోవాల్సిందే
6 6 అవ్వాలి.
ఆ గ్రూప్ లో జాయిన్ అయిపోవాలి.
With in 5 seconds.
ఈ గేమ్స్ ఇన్స్ట్రక్షన్స్ విన్నారు కదండి, ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది. ఫ్యామిలీస్తో ట్రిప్లకు వెళ్ళినప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ అన్నీ మిస్ అయ్యాయండి, సో అందుకోసమని పెట్టలేకపోతున్నాను, సారీ ఫర్ that. అయితే నెక్స్ట్ టైం కంపల్సరీ ఈ గేమ్ మేము ఆడతాము, మళ్ళీ ఎంజాయ్ చేయడం కోసమని. అది మీకు ఖచ్చితంగా నేను మీకు అప్లోడ్ చేస్తానండి వీడియో. ఇక గేమ్స్ అయిపోయాయండి, డ్యాన్సులు ఇక. కానీ ఇందులో ఒకరికో ఇద్దరికో పర్ఫెక్ట్గా వచ్చు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా ట్రైనింగ్స్ అనమాట. అంటే రాని వాళ్ళే అందరూ ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవటమే, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకి చెప్పడం, ఇక్కడ ప్రాక్టీసే సరిపోతుంది. ఫన్నీగా అనిపించింది. డ్యాన్స్ వచ్చిన వాళ్ళకంటే డ్యాన్స్ రాని వాళ్ళే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి, ఏదో చేసేసాము అన్నట్టుగా. ఎందుకంటే ఎప్పుడు చేయలేదు కాబట్టి ఇలా చిన్న చిన్న స్టెప్స్ వేసినప్పుడు ఏదో సాధించినటువంటి ఫీలింగ్ అనమాట. ఇప్పుడు మా హీరోయిన్ వస్తుంది చూడండి, కమల.
కాలు తిప్పింది కమల.
కమల చేసే డ్యాన్సు ఏ సాంగో గెస్ చేయగలరా? ఆవిడకి ఈ పాట అంటే ఎంత పిచ్చో, రోజు ఒక్కసారన్నా ఈ డ్యాన్స్కు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటుంది. కమలను చూసి కూడా చాలా నేర్చుకోవాలండి నిజంగా. ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో అంత ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఎంత వర్క్ చేసి వచ్చినా కానీ ఎండ్ ఆఫ్ the డేకి చాలా జోష్గా ఇలాంటి వాటితో చిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఎదుటోళ్ళకు కూడా జోష్ వస్తుంది కమలను చూస్తే, అంత బాగా చిల్ అవుతూ ఉంటుంది అనమాట.
చాలు చాలా చాలు చాలు సరిపోయిందా?
కమల అంటే గలీలో పిల్లలందరికీ ఇష్టం అండి, ఎందుకంటే పిల్లల్లో పిల్లల్లాగా మారిపోతుంది, అలాగే వాళ్ళతోటి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకనే ఆవిడతో పాటు వీళ్ళందరూ స్టెప్ వేయడానికి ముందుకొస్తున్నారు.
ఇంకా కొన్ని డ్యాన్స్లు అయితే చేసేసారండి. మళ్ళీ నైట్ అయిపోతుంది కదా అండి, డిన్నర్కి అయితే కూర్చున్నాము. ఆ డిన్నర్లో భాగంగా తినుకుంటూనే రేపటి ప్రోగ్రామ్ ఏంటంటే జలవిహార్కి వెళ్తున్నాం. సో ఆ ప్రోగ్రామ్ ప్లానింగ్ అయితే చేస్తున్నాడు రెహమాను.
ఒక నైలాన్ క్లాత్ అంటే కవర్ కూడా పెట్టుకొని తడి బట్టలు దాంట్లో వేసుకోవడానికి. నెక్స్ట్ ఇంకోటి ఒకటి ఏంటంటే ఇక్కడ నుంచి 9 o'clock start అయిపోవాలి అందరూ. ఇక్కడ నుంచి 9 o'clock start అవ్వాలి. 12కి వెళ్ళిపోదాం. 12కి వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి
జనవరి 1 రోజున ఎన్నింటికి బయలుదేరదాం, ఎప్పుడు బయలుదేరదాం, ఎక్కడ గ్యాదర్ అయిదాం, ట్రాన్స్పోర్టేషన్ ఎలాగా అనేది మొత్తం ప్రీ ప్లాన్డ్గా అయితే పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేసేసారు. అంత ప్లానింగ్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి మొత్తం సామాన్ ఎక్కడెక్కడ సర్దేశాము. ఎందుకనంటే జనవరి 1 ఇంకా రావడానికి కొన్ని నిమిషాలు మాత్రమే ఉంది కాబట్టి అందరం రెడీ అయిపోయాం. ఇదిగోండి మన Hyderabadi all mixture plum cake అయితే రెడీగా ఉంది కేక్ కటింగ్కి. జనవరి 1కి వెయిటింగ్ అందరం.
1 2 3 happy new year! Happy new year daddy, happy new year Karthik, happy new year
మా చిన్న బాబు లేడండి, అందుకోసం అనేసి వాడు వీడియో కాల్ చేస్తే అందరు wish చేస్తున్నారు.
Karthik, happy new year.
ఆ హడావుల్లో చూడండి వీడియోస్ ఎలా తీశారో, మొహాలు మూతులు లేవు, కాళ్ళు చేతులు లేవు, కేకులు లేవు, ఎటు అటు కట్ చేసేసి ఇష్టం వచ్చినట్టు కెమెరా అయితే పట్టుకున్నారు.
ఏం బియర్? చిల్ బియర్ ఇదిగో అందరం ఇక్కడే. Happy new year to you, happy new year to you, happy new year, happy new year everybody, happy new year.
అందరూ అయితే కేకులు తీసేసుకొని సంతోషంగా ఎవరికి వాళ్ళు ఫోన్లు చేసేసుకొని చెప్పుకుంటున్నారు.
ఫరీదానికి shock, ఏమైంది వీళ్ళకి అని. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఏం బియర్?
ఇక new year cake cutting cut చేసేసి అందరు తినేసి ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు కాల్ చేసుకొని ఎవరి వాళ్లకు వాళ్ళు వీడియో కాల్ చేసుకొని దూరం ఉన్న వాళ్ళందరికీ కూడా విష్ చేసి ఆ తర్వాత న్యూ ఇయర్ జోష్తో మళ్ళీ డ్యాన్స్లకైతే రెడీ అయిపోయామండి. మా గ్రూప్ ఎవర్ గ్రీన్ కపుల్స్ అండి వీళ్ళు. ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఈ డ్యాన్స్ అయితే చేస్తారు. మా అనిల్ అయితే స్పెషల్ డ్యాన్స్ చేస్తాడండి. ఎర్రజెండ ఎర్రజెండ ఎన్నియాలో ఈ ఇయర్ అయితే మిస్ అయ్యాము. వీళ్ళు ఎప్పుడు చాలా జోష్ తోటి అయితే మా అందరినీ ఎంటర్టైన్ చేస్తారు. చాలా బాగా డ్యాన్స్లు చేస్తారనమాట.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేశావే.
చాలా జోవియల్‌గా ఉంటారండి ఈ జోడీ అయితే. చాలా క్రేజీ మా అందరికీ కూడా. ఇక మా గల్లీ పిల్లల గురించి చెప్పాలంటే చాలామంది కొత్త వాళ్ళు ఎవరైనా మా ఇంటికి కానీ ఎక్కడైనా సరౌండింగ్స్‌కి వచ్చినప్పుడు చూసి చెప్తూ ఉంటారనమాట. అందరి గల్లీలో లాగా కాకుండా ఇక్కడ పిల్లలు భలే ఆడుకుంటున్నారండి. ఫోన్లు పట్టుకొని కూర్చోకుండా అందరూ కలిసి ఆడుకోవటం చాలా రోజులైంది చూడడం ఇలా అని చాలామంది చెప్పటం విని చాలా హ్యాపీ అనిపిస్తది. కానీ నిజమేనండి. మా పిల్లలు ఇక్కడ ఎప్పుడు హాలిడేస్ దొరికినా సండేస్ వచ్చినా గానీ చాలా గ్యాదర్ అయ్యి బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో అసలు ఎవ్రీ ఇయర్ అయితే చాలా ఇంకా డ్యాన్స్‌లు ఎక్కువ చేసేవారండి. కానీ నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ ప్రోగ్రామ్ బయటికి వెళ్ళేది ఉంది కాబట్టి కొన్ని డ్యాన్స్‌లు వేసేసి అయితే ఆపేసాము. ఈ లోపల కొంచెం కొంచెంగా వేసినటువంటి డ్యాన్స్ క్లిప్పింగ్ చూడండి. 2026లో ఒక డేరింగ్ చేయడం అనమాట. అదేంటంటే వండర్ కూడా నాకైతే. ఇదేంటంటే మా వారు నాతో డ్యాన్స్ చేయటం. ఇద్దరం కపుల్స్ డ్యాన్స్ అనంటే ఇద్దరు కపుల్సే ఉన్నాం అక్కడ. సో, అందుకోసమనే మా ఇద్దరితోటైతే చేశారు. రెహనుమా అనిల్ రెడ్డి అయితే పర్ఫెక్ట్ జోడి, పర్ఫెక్ట్ డ్యాన్స్ చేస్తారు. కానీ అసలు ఆ అంటే ఆ రాదు, ఊ అంటే ఊ రాదు డ్యాన్స్‌లో. అలాంటి వాళ్ళము ఇద్దరం డ్యాన్సులు చేయాలంటే కొంచెం ఇదనిపించింది. కానీ పిల్లలందరూ చెప్తుంటే మేము అలా చేసేసాం. చూడండి మా డ్యాన్స్‌ని. మాకన్నా కూడా మా నియర్ అండ్ డియరెస్ట్ ఫ్రెండ్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి మా డ్యాన్స్ చూసేసి. Thanks అందరికీ. ఇలా అయితే మా న్యూ ఇయర్ celebrations అయితే కంప్లీట్ అయిపోయాయండి. చాలా హ్యాపీగా అయితే ఈ డేనైతే కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ jalavihar వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి ఆల్రెడీ. అది డిస్క్రిప్షన్‌లో పెడతాను, చెక్ చేయండి.
చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే చిన్ని.
సో, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. Once again happy new year.